ముందుగా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు kotappakonda శివుని దర్శనం చేసుకోవడం జరిగింది. ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ శివుని ఆశీస్సులు ఉండాలా. ఈ పల్నాడు ప్రాంత ప్రజలు విచ్చేసిన భక్తులందరికీ కూడా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలని, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. రైతాంగం నుంచి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ మంచి జరగాలని, అందరి కుటుంబాల్లో కూడా ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శివుని కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి 2024 జరగబోయే ఎన్నికల్లో ఆ శివుని ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారని, తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉండాలని, ఆ శివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను. పండుగకు సంబంధించి ఇది ఫస్ట్ టైం.
ఇంతకుముందు వచ్చాను మొన్న.
ముందు వచ్చి దర్శనం చేసుకున్నాను. తర్వాత మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఇట్టే మొట్టమొదటిసారి రావటం. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గోపిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఇందాక చెప్పినట్టు అనేక అభివృద్ధులు జరిగినాయి. ఇంకా కూడా నా వంతుగా కూడా భగవంతుని సహకరిస్తే, ఆ శివుని ఆశీస్సులు ఉంటే ఎంపీ అయితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ముఖ్యమంత్రిగా ఆయన ఎమ్మెల్యే అయితే నా వంతు సహకారం కూడా ఈ kotappakonda కృషికి తప్పకుండా డెవలప్మెంట్కి ఖచ్చితంగా కూడా ఇంకా కూడా మెరుగ్గా నా వంతు సహకారం అందించేందుకు ఉంటాను.